అండ్ మరి సక్సెస్ పొందిన పర్సన్ బిహేవియర్ ఎలా ఉండాలి? ఫెయిల్యూర్ వచ్చినప్పుడు బాధపడతారు ఆబ్వియస్గా, బట్
వ్యక్తి తనను తాను పునర్నిర్మించుకుంటే వెనక్కి పరిగెట్టి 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 వెళ్ళి
ఓకే. అండ్ మరి సక్సెస్ పొందిన పర్సన్ బిహేవియర్ ఎలా ఉండాలి? ఎందుకంటే ఇప్పుడు ఫెయిల్యూర్ వచ్చిన అతను రేపు సక్సెస్ అవ్వచ్చు, ఈరోజు సక్సెస్ వచ్చిన అతనికి రేపు మళ్ళీ ఫెయిల్యూర్ రావచ్చు, చెప్పలేం. సో ఈరోజు సక్సెస్ వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అయిన పర్సన్ రేపు ఫెయిల్యూర్ వచ్చినప్పుడు బాధపడతారు ఆబ్వియస్గా, బట్ ఆ బాధలోంచి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అంటే మళ్ళీ సక్సెస్ వైపు తను మళ్ళీ స్టార్ట్ అవ్వాలి అన్నప్పుడు తన బిహేవియర్ ఎలా ఉండాలి?
ఏంటంటే నువ్వు అడిగిన ప్రశ్నలో రెండు షేడ్స్ ఉన్నాయి. అంటే రెండు షేడ్స్ చెప్తాను. ఫెయిల్యూర్ అయినప్పుడు ఒక వ్యక్తి తనను తాను పునర్నిర్మించుకుంటే, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఒక వ్యక్తి తనను తాను మరింత కొత్త ఆయుధాలతోటి కనుక ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే, ఫెయిల్యూర్ వచ్చిన ఒక వ్యక్తి ఏ కారణం చేతనైనా ఒంటరిగానో ఏకాంతంగానో ఉండిపోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు తననుతో తాను మాట్లాడుకుని తన లోపాలేంటో తెలుసుకుని, బలాలేంటో తెలుసుకుని, బలహీనతలేంటో తెలుసుకుని తనను తాను మరింత పునర్నిర్మించుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ సక్సెస్కి అతను బాటలు వేసుకుంటున్నాడని అర్థం.
Okay, so next compulsory success వస్తుంది.
రెండు, ఫెయిల్యూర్ నువ్వు చూసే విధానం కనుక మారితే, ఉదాహరణ ఇల్లు కట్టాలి. ఇల్లు కట్టాలంటే ఏం చేయాలి? పై కట్టాలి, కానీ కింద తవ్వుతాం ముందు. మరి పైకి కట్టాల్సిన ఇంటికి కింద కింద తవ్వుతున్నామంటే పునాది గట్టిగా ఉంటే పైకి బాగా కట్టగలవు. క్రికెట్లో ఫాస్ట్ బౌలర్ ఏం చేస్తాడంటే ఇటువైపు బాల్ వేయాలంటే వెనక్కి ముందు పరిగెడతాడు. వెనక్కి పరిగెట్టి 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 వెళ్ళి అక్కడి నుంచి పరిగెత్తుకు వస్తాడు. అదేంటి మరి ముందుకు బాల్ వేయడం కోసం వెనక్కి పరిగెత్తాడు ఏంటంటే, ఎంత బాగా వెనక్కి పరిగెత్తితే అంత బాగా ముందుకు పరిగెత్తి అంత బాగా అతను ఫాస్ట్ బౌలింగ్ చేస్తాడు. అలా వెనక్కి వెళ్ళడాన్ని ఏమంటారంటే సైకాలజీలో ఫెయిలింగ్ ఫార్వర్డ్ అంటారు. ఫెయిలింగ్ ఫార్వర్డ్ అంటే అది ఫెయిల్యూర్గా కనిపిస్తుంది కానీ రేపటి ఫార్వర్డ్కి ఉపయోగపడుతుంది తాత్పర్యం. సో అలా అనుకున్నప్పుడు నువ్వు ఫెయిలింగ్ ఫార్వర్డ్లో ఉన్నావు అని అనుకుంటే ఇది లెర్నింగ్ అవుతుందిగా, ఇది రేపటి సక్సెస్ కోసం పునాది అవుతుందిగా. అందుకని నువ్వు పెద్దగా కంగారు పడిపోయి కింద మీద పడిపోయి హడావుడి పడిపోయి నీ యొక్క టోటల్ సైకాలజీని మార్చేసుకుని కోపం తెచ్చేసుకుని ఫ్రస్ట్రేషన్ తెచ్చేసుకుని ఇన్ఫీరియారిటీ తెచ్చేసుకుని డిప్రెషన్ తెచ్చేసుకుని ఇంత అక్కర్లేదు.
కొంచెం ఎస్ కాదను, పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ అర్థం చేసుకునే విధానంలో ఉన్న తేడా గురించి మాట్లాడతాం మనం. అదే కనుక సక్సెస్ అయిన వాడు ఎలా ఉండాలి? సక్సెస్ అయిన వాళ్ళు నేనైతే ఎప్పుడు ఏమంటానంటే, ఎదుటి వ్యక్తి నిన్ను చూసి, అంటే నువ్వు సక్సెస్లో ఉంటే ఎదుటి వ్యక్తి నిన్ను చూసి అసూయతో ఉంటాడు. అది మానవ సహజం. అది నీకు రేపన్న పద్మశ్రీ అవార్డు వచ్చింది అనుకుందాం, నీకు అదే మంచి ఏదైనా అవార్డు ఇచ్చారనుకుందాం, ఏదో బెస్ట్ యాంకర్ అవార్డు నీకు వచ్చింది అనుకుందాం. నీకంటూ ఉన్న యాంకర్స్ సర్కిల్లో కనీసం ఒకళ్ళైనా అసూయపడతారు.
అది మానవ సహజం.
మానవ. అందుకని ఎప్పుడైతే నువ్వు సక్సెస్ అయినప్పుడు ఎదుటి వ్యక్తికి ఒక అసూయ వస్తుందో, ఆ అసూయ వచ్చింది అని మనసు అంగీకరించదు. మన మనసు చాలా వింత వెరైటీ కోతి లాంటిది అది.
ఓకే.
ఇప్పుడు నువ్వు సక్సెస్ అయితే నేను బాధపడుతున్నప్పుడు నా అంతరంగం ఏం చెప్తుందంటే, అరే నీ తప్పు కదరా, ఆమె సక్సెస్ అయితే నువ్వెందుకురా బాధపడుతున్నావు అని తిడుతుంది. కాబట్టి మనందరం ఏం చేస్తామంటే సెల్ఫ్ డిఫెన్సివ్ మెకానిజంలో మనల్ని మనం సమర్థించుకోవడంలో భాగంగా ఎదురు వ్యక్తి మీద బురద చల్లడం మొదలు పెడతాం. అంటే యాక్చువల్గా అతను సక్సెస్ అయ్యాడు కానీ నీకు తెలిసినా నీకు అతని గురించి,
ఇలా చేశాడు, అలా చేశాడు.
అతను సక్సెస్ అయ్యాడు కానీ అబ్బో నీకు తెలియదు యాక్చువల్గా, ఇన్ని కబుర్లు చెప్తాడబ్బా యూట్యూబ్ వీడియోల్లో ఆడు. ఇవన్నీ ఎందుకు చేస్తాం మనం అంటే మన లోపల ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని కంపేర్ చేసుకుంటూ దాన్ని కంపెన్సేట్ చేసుకునేందుకు మనం బురద జల్లడం స్టార్ట్ చేస్తాం. అందుని ఎప్పుడైతే నువ్వు సక్సెస్ జోన్లోకి వెళ్ళావో నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బురద జల్లడానికి రెడీగా ఉంటారు. అందుని ఎప్పుడు ఏం చేయాలంటే పైకి ఎదుగుతున్న వాడు చుట్టుపక్కల ఉన్నవాడిని చూడాలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కన్సర్న్ చేసుకోవాలి. కింద పడిపోతే వాళ్ళే పట్టుకుంటారు కాబట్టి. అందుని పైకి ఎదుగుతున్న వాడేమో ఇంకా ఒదిగి ఉండాలి, కింద పడ్డవాడు ఎదగడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఎదిగిన వాడు అంటే సక్సెస్ అయిన వాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గర్వాన్ని తెచ్చుకోకూడదు. తల పొగరు తలను తీసేస్తుందని గుర్తుంచుకోవాలి. అందుని ఎప్పుడూ కూడా మనం సక్సెస్ అయినప్పుడేమో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ చాలా జాగ్రత్తగా ఉండడం కూడా భలే. ఈ మధ్య నేను ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మిత్రుడు ఒక ఆయన, చాలా పెద్ద కంపెనీ, ఒక 500 కోట్ల టర్న్ ఓవర్ చేస్తారు వాళ్ళు. అంతా నేను చెప్పాను, వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టారనమాట, ఏదో వెంచర్స్ పెడితే వాళ్ళ ఆఫీస్లో కూర్చుని ఇద్దరం, నేను చీఫ్ గెస్ట్ని. అప్పుడు ఆయన అన్నాడు, యాక్చువల్గా నేను మామూలుగా ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి అన్నాను, సార్ సక్సెస్ మీ స్టాఫ్ అందరూ సెలబ్రేట్ చేసుకునేవ్వండి, మీ మనసులోకి మాత్రం సక్సెస్ అనేది రానివ్వకండి. ఎందుకంటే ఒక్కసారి సక్సెస్ వైరస్, నేను గెలిచాననే వైరస్ అని వచ్చిందో నువ్వు మీకు తెలియని పొగరు వస్తుంది. అప్పుడు ఆయన అద్భుతంగా అడిగాడు, మానస సార్ పొగరు వస్తుందని మీరు అన్నారు కదా, కాదు ఆల్రెడీ వచ్చేసింది సార్ నాకు, అది అర్థమవుతుంది నాకు, నన్ను ఏం చేయమంటారు చెప్పండి అన్నాడు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు జ్వరం రావడం కాదు, జ్వరం వచ్చిందని అర్థం చేసుకుని దానికి ఏ డోలో వేయాలి ఇంపార్టెంట్.
అప్పుడు నేను 3 పనులు చేయండి సార్ అన్నాను. చాలా జాగ్రత్తగా విను.
ఓకే.
సక్సెస్ వచ్చినవాడు ఈ 3 పనులు చేయాలి. ఒకటి, తక్కువ మాట్లాడాలి.
ఓకే.
తక్కువ మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఎందుకంటే నీ మొత్తం లోపల ఉన్న ఓవర్వెల్మింగ్ ఏదైతే ఆనందం ఉంటుందో, గర్వం ఉంటుందో, అది తోసుకుంటూ బయటకు వచ్చేది మాట ద్వారానే.
యాహ్! అవును. ఓకే.
తక్కువ మాట్లాడాలంటే అర్థం ఏంటంటే చాలామంది తెలియదు, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి అని. తక్కువ అంటే అర్థం అది యాక్చువల్గా.
ఓకే.
నువ్వు అసలు మాట్లాడకపోయినా ఎదుటి వ్యక్తికి గర్వంగా అనిపిస్తుందిగా.
అనుకుంటారు.
ఎదుటి వ్యక్తి వచ్చి కంగ్రాచులేషన్ సార్ అని బొక్కే పెడితే అంటే కాదు కదా.
పొగరు.
తక్కువ మాట్లాడడం అంటే అర్థం ఎంత మాట్లాడాలో తెలియడం అని, అంతేగాని అసలు మాట్లాడదని కాదు. ఇప్పుడు ఇది మన ఏదో ఇక్కడ షూటింగ్ చేస్తున్నాం, నేను తక్కువ మాట్లాడాలా అంటే కాదు, ఎంత మాట్లాడాలో తెలియడం.
ఓకే.
అందుకని సక్సెస్ వచ్చిన వాడు ఏం చేయాలంటే నోరుని జాగ్రత్త పెట్టుకోవాలి.
ఓకే. ఇది మేబీ అందరికీ వర్తిస్తుంది.
అందరికీ అందరికీ వర్తిస్తుంది మానస.
ఫెయిల్యూర్‌కి కూడా వర్తిస్తుంది.
రెండోది, హ్యూమన్ రెస్పెక్ట్ ఫాలో చేయాలి. హ్యూమన్ రెస్పెక్ట్ అంటే అర్థం ఏంటంటే ఎదుటి వ్యక్తిని గౌరవించని.
అంతే.
పనివాడినైనా సరే, ఏదో ఇంటికి వచ్చిన గార్బేజ్ తీసుకెళ్లే వ్యక్తినైనా సరే, ఆటో డ్రైవర్నైనా సరే, డ్రైవర్నైనా సరే, పెళ్ళాన్నైనా సరే, అత్తగారినైనా సరే, ఫ్రెండ్ అయినా సరే, first respect them.
Okay.
Respect చేస్తే వచ్చే అడ్వాంటేజ్ అంటే చూడు, ఎప్పుడైతే నువ్వు రెస్పెక్ట్ చేయడం మొదలుపెట్టావో ఎదుటి వ్యక్తిని ఏమీ తోలనాడవు, నువ్వు తప్పు మాట్లాడవు, వాళ్ళని తగ్గించి మాట్లాడవు, వాళ్ళ యొక్క అంటే ఏమంటే మనసుని గాయపరిచేలా మాట్లాడవు.
అవును. కరెక్ట్.
ఎప్పుడైతే రెస్పెక్ట్ చేస్తున్నావో దానికి చిన్న ఉదాహరణ చెప్తాను. మామూలుగా నువ్వు ఏదో ఒక ఆఫీస్కి వెళ్ళావు, అక్కడ ఆఫీసర్తో పని ఏదో వర్క్ కావాలి సార్ అని అడిగావు నువ్వు. ఆయన పెద్దగా పట్టించుకోవట్లేదు, నేను ఆయన ఏదో కంప్యూటర్ చూసుకుంటున్నాడు, ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నావు, కంప్యూటర్ చూసుకుంటున్నాడు, ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నావు. ఏం చేస్తావు నువ్వు? నీ మనసులో ఎంత కోపం ఉన్నా you are not pouring, బయట పెట్టట్లేదు. నువ్వేమంటావు అంటే సార్ ప్లీజ్ సార్ అనో కొంచెం అసహనాన్ని చెప్పే ప్రయత్నం చేస్తావు తప్ప నోరు జారవు.
కరెక్ట్.
ఉదాహరణకి ఇదే మీ నాన్నగారు తీసుకుందాం, లేదా మీ వారు తీసుకుందాం. ఏమండి ఆ ఫైల్ తీసుకురావాలి రేపు అన్నావు నువ్వు, బ్యాంకు నుంచి ఏదో స్టేట్మెంట్ తీసుకురావాలి అన్నావు నువ్వు. సర్లే అని ఆయన ఏదో లేదా గేమ్ ఆడుకుంటూ సెల్ ఫోన్ వాట్సాప్ చూస్తున్నాడు. అక్కడ కూడా ఇందాకని చెప్పిన ఆఫీసర్ దగ్గర బిహేవ్ చేసినట్టుగానే చేస్తావా? చెయ్యవు.
చేయరు. <laughs> ఎందుకంటే టేక్ it granted.
నాన్న కానీ, భర్త కానీ, కొడుకు కానీ, అత్త కానీ, అమ్మ కానీ, అక్కడ డిపెండింగ్ ఆన్ your situation ఏం చేస్తావంటే, ఏంటండి ఎన్నిసార్లు చెప్పాలి, బుద్ధిగా లేదా, మన వాళ్ళతో ఉన్న రిలేషన్ బట్టి మాట్లాడతాం.
రిలేషన్‌ని బట్టి మాట్లాడతాం.
మరి ఎందుకు అక్కడ అంటే రెస్పెక్ట్ వల్ల.
రెస్పెక్ట్.
రెస్పెక్ట్కి మూలం ఏంటి చేసిన భయం. అందుకని భయం, గౌరవం అనే రెండు పదాలు అర్థం చేసుకుంటే సాటి మనిషిని గౌరవించాలబ్బా. మిగతా రోజుల్లో కూడా చెయ్యాలి. సక్సెస్ అయినప్పుడు ఏమవుతుందంటే నేను అందరూ చూస్తారు, everybody is watching you.
Judge చేయడానికి రెడీగా ఉంటారు.
వాళ్ళు జడ్జి చేయడానికి రెడీగా ఉన్నప్పుడు నువ్వేమో జడ్జిమెంట్ తీసుకోవడానికి రెడీగా ఉంటే ఎట్లా? అందుకు you should be very careful. అందులో మాట అయింది, మనిషి అయింది కదా. మూడోది వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సక్సెస్ ఎప్పుడూ కూడా శాశ్వతం కాదని గుర్తించగలగడం. నా దృష్టిలో ఏమంటారంటే సైకిల్ లాగేది. ఏదో మనం చిన్నప్పుడు ఆడుతూ ఉంటాం కదా, అలా తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ ఆగుతుంది అది.
ఎకనామిక్ సైకిల్ లాగా ఇది మళ్ళీ సక్సెస్ వస్తుంది, ఫెయిల్యూర్ వస్తుంది.
మన దగ్గరికి వాళ్ళ సక్సెస్ వచ్చిందంటే అది మళ్ళీ వెళ్తుంది ఎవరి దగ్గరకో. మనం ఎవరినో ఫెయిల్యూర్గా చూస్తున్నామంటే వాడు ఎప్పటికైనా సక్సెస్ అవుతాడు. తిరిగేద్దాం, మనం ఫెయిల్ అయ్యామంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతాం. అది ఇది ఒక సైకిల్. అందులో గెలుపుని ఓటమిని చూడకు. అందులో అసలు జీవితంలో ద్వంద్వాలు చూడొద్దన్నారు, రాత్రిని పగలని వేరువేరుగా చూడొద్దన్నారు, మరణాన్ని జన కలిపి చూడాలి. అద్వైతం అంటే అద్వైతం శంకరాచార్యుల వారు. విడివిడిగా చూస్తే ఏమవుతుంది? రాత్రి భయం వేస్తుంది, పగలు ఆనందం వేస్తుంది. రెండింటిని సమానంగా చూడు. ఈ రాత్రి అయితే రేపు పగలు వస్తుంది, ఈ పగలైతే రేపు రాత్రి వస్తుంది అనుకో, అప్పుడు కంప్లీట్గా చూడగలుగుతున్నావు. నాణానికి బొమ్మ బొరుసుని రెండూ చూసినప్పుడే నాణ్యం అవుతుంది. అది రెండు వైపులా ఒకటే ఉండదు. అసలు ఈ ప్రపంచంలో నువ్వు ఆశ్చర్యపోతా చెప్తే ఏది రెండు ఒకటి రెండు అన్ని రెండు పగలు రాత్రి.
ఒకవైపు ఉండదు.
అందుకని జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది, అన్నీ ఉన్నాయి ఏవీ లేవు. సో అది అర్థం చేసుకున్నప్పుడు ఈ గెలుపు శాశ్వతం కాదు, ఇది నాకు ఇవ్వబడింది, రేపటి రోజు మళ్ళీ ఇంకొకటి ఏదో అవుతుంది, let me ఇంకో నేను నా వర్క్ చేసుకుంటూ పోదాం, నేను పని చేస్తున్నాను గెలుపు వచ్చింది, ఇవాళ పని చేస్తే రేపు గెలుపు వస్తుంది, సింపుల్ లాజిక్ అని అర్థం చేసుకోగలిగిన బ్రాడర్ మెంటాలిటీ కనుక ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ వస్తే గర్వం రాదు.